గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో సంక్రాంతి పండుగ వచ్చిన కొత్త సినిమాల కలెక్షన్స్ ను కొల్లగొడుతూ ఎర్రకోట ముఖద్వారం తాజ్ మహల్ సెట్టింగ్తో పిల్ల పెద్దలను ఆకట్టుకుంటూ తాజ్ మహల్ ఎగ్జిబిషన్ సంక్రాంతి విన్నర్గా నిలుస్తుంది. గోదావరిఖని జూనియర్ కాలేజీ గ్రౌండ్లో ఎర్రకోట ముఖద్వారంతో లోపలకు వెళ్ళగానే ప్రేమకు చిహ్నంగా నిలిచే తాజ్ మహల్ సెట్టింగ్ ఏర్పాటు చేశారు. ఈ తాజ్ మహల్ సెట్టింగ్ అందరినీ ఆకర్షణకు లోను చేస్తుంది. పిల్లలు పెద్దలు ఎర్రకోట ముఖద్వారం వద్ద తాజ్ మహల్ సెట్టింగ్ వద్ద సెల్ఫీలు ఫోటోలు తీసుకుంటూ ఆనందాన్ని పంచుకుంటున్నారు. గోదావరిఖనిలో థియేటర్లలోకి పండక్కి హనుమాన్, గుంటూరు కారం, సామిరంగ, సైంధవ లాంటి బడా హీరోల సినిమాలు సందడి చేస్తున్న తగ్గేదేలే అన్న రీతిలో అస్లాం సారథ్యంలో నడుస్తున్న తాజ్ మహల్ ఎగ్జిబిషన్ సందర్శకులను రప్పించుకుంటూ ఇసుక పోస్తే రాలనంత సందర్శకులతో సంక్రాంతికి సందడి చేస్తుంది. ఎగ్జిబిషన్లో కొత్తగా ఏర్పాటు చేసిన ఆక్టోపస్తో పాటు కొలంబస్, సోలంబో, డ్రాగన్ ట్రైన్, ఇక బ్రేక్ డ్యాన్సు, జాయింట్ వీల్, పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాటర్ బోటింగ్, జంపింగ్ జాగ్ల వద్ద జనం గంటల తరబడి క్యూలు కట్టి అందులో విహరించడం కానవచ్చింది. ఇక ఎగ్జిబిషన్లో తినుబండారాలు, సిమ్లా మిర్చి, ఢిల్లీ అప్పడాలు, chaat Bhandar, ice cream, smoking biscuit stalls జనంతో కిక్కిరిసిపోయాయి. తాజ్మహల్ ఎగ్జిబిషన్ను సందర్శించిన వారు ఎగ్జిబిషన్లో పొందిన అనుభూతిని, వారి ఆనందాన్ని మా జీటీపీఎల్ సిటీ న్యూస్తో పంచుకున్నారు. గోదావరిఖనిలో ఈ పండక్కి ప్రజలంతా తాజ్మహల్ ఎగ్జిబిషన్కు రావాల్సిందేనని, మేం పొందిన అనుభూతిని అందరూ పొందాలని సందర్శకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సో అందరూ ఇక్కడ వచ్చి ఆ, అందరూ వస్తే బాగుంటది. ఎందుకంటే మేము ఈ బర్డ్స్ థీమ్ పిల్లలకి కానీ ఎవరికైనా చాలా బాగుంటది. ఇంకా ఎప్పుడు లేని విధంగా ఉంది సరికొత్తగా. సో అందరూ రావాలి, విజిట్ చేయాలి ఫ్యామిలీతో. కోర్ట్ కానీ ఆ, తినడానికి అన్ని, కిడ్స్ జోన్ కానీ అన్ని చాలా షాపింగ్స్ ఎవ్రీథింగ్ అన్ని ఉన్నాయి ఇక్కడ. సో మీరు అందరూ ఇచ్చేయాలి ఇక్కడికి.
ఇలాంటి ఎగ్జిబిషన్ తెలంగాణలోనే ఎక్కడ లేదు. అంతా చాలా బాగుంది. అరే అక్కడ కొలంబస్, ఇక్కడ జాయింట్ వీల్ చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్కరు చాలా చాలా మంది వస్తున్నారు. ఇరవై వేల మంది వస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది.
మేము ఈ ఎగ్జిబిషన్ లో చాలా చాలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చేస్తారని అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్న అన్ని ఎక్కేటి చాలా బాగున్నాయి. Giant wheel, Columbus, break dance అన్ని చాలా చాలా బాగున్నాయి.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.